నమస్తే అండి, నేను రజా. మీ దగ్గర ఉన్నటువంటి మీ పాత సిమ్ముల్ని పడేస్తున్నారా, లేదంటే వేరొకరికి వాడుకోమని చెప్పేసి ఇచ్చేస్తున్నారా? అయితే మీరు చాలా డేంజర్లో పడ్డట్టేనట. ఇది నేను చెప్తున్న మాట కాదు, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ చెప్పడం జరుగుతుంది. సో అసలు ఏం జరుగుతుంది అంటే, మనందరి దగ్గర సిమ్లు ఉంటాయి కాబట్టి వాటిని అప్పుడప్పుడు పడేస్తుంటాం కాబట్టి దానికి సంబంధించి పూర్తి విషయం చెప్పే ప్రయత్నం అయితే చేయాలనుకుంటున్నాను. అందరికీ కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయండి. మీరు వదిలేసిన సిమ్ము, పడేసిన సిమ్ ఏదైతే ఉందో అది సైబర్ నేరగాళ్ల చేతిలో పడితే కనుక సైబర్ మోర మోసాలు అవ్వడానికైతే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయట. అదేవిధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ సిమ్స్ని చట్ట వ్యతిరేక కార్యక్రమాలకి అంటే ఉగ్రవాదానికి కూడా కొంతమంది ఉపయోగించుకుంటారట. కాబట్టి ఆ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఆ సిమ్ నంబర్ నుంచి వెళ్ళే ప్రతి కాల్ కూడా మీరే మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చి తీసుకుంటారు కాబట్టి దానికి యజమాని మీరు కాబట్టి, ఆ సిమ్ యజమానిగా ఉన్నారు కాబట్టి మీరే ప్రతిదానికి సంబంధించి బాధ్యులు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సిమ్ కార్డ్ దుర్వినియోగంపై డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ ఒక ముఖ్య ప్రకటన అయితే చెప్పింది అనమాట. అదేం చెప్తుందంటే, సిమ్ కార్డులు కొనుగోలు చేయడం, వాడకం విషయంలో అలర్ట్గా అలర్ట్గా ఉండాలి. అలర్ట్ లేకపోతే కనుక చాలా ఇబ్బందులు ఎదురవుతాయని చెప్తుంది. ట్యాంపర్ చేసినటువంటి ఈ ఐఎంఈఐ డివైజ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా వాడకుండా దూరంగా ఉండాలి. మనకి సెకండ్ హ్యాండ్లో మొబైల్స్ వస్తున్నాయి కదా, లేదంటే తక్కువ రేటుకి మొబైల్స్ వస్తున్నాయి కదా, ఐదు వందల రూపాయలకి వెయ్యి రూపాయలకి కూడా స్మార్ట్ ఫోన్లు వస్తున్నాయి కదా అని చెప్పేసి డి డివైజులు తీసుకోవద్దని చెప్పేసి మన టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. అదేవిధంగా ట్యాంపర్ చేసినటువంటి మోడెం కావచ్చు, మాడ్యూల్స్ కావచ్చు, సిమ్ బాక్సులను కావచ్చు, వీటన్నిటిని ఉపయోగించినా కొన్నా కూడా చట్టరీత్యా నేరం అని చెప్పేసి డిఓటీ చెప్పడం అయితే జరుగుతుంది. డిఓటీ అంటే కనుక చెప్పినా కదా, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్. అదేవిధంగా నకిలీ పత్రాలు సమర్పించి సిమ్ కార్డులు కొనడం, అదేవిధంగా మీ పేరిట తీసుకున్నటువంటి సిమ్ కార్డులను మరొక ఇవ్వడం కూడా మరొకరికి ఇవ్వడం కూడా నేరమే. కాబట్టి ఎవరి సిమ్ కార్డు వాళ్ళ పేరు మీద తీసుకోవచ్చు. ఒక వ్యక్తి ఒక ఆధార్ కార్డు మీద కొన్ని సిమ్ కార్డులు పరిమితి అయితే ఉంటుంది అనుకుంటా, ఒక ఐదు ఆరు అని. సో అన్ని సిమ్ కార్డులు అయితే మనం తీసుకోవచ్చు, అంతే తప్ప వేరే వాళ్ళ సిమ్ కార్డుల మీద మీరు ఫోన్ వాడకూడదని చెప్పేసి డిఓటీ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా సైబర్ నేరాలకు మీ సిమ్ కార్డు ఉపయోగించినట్టు తేలితే మీరు తీవ్రమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో మీ సిమ్ మీ ఫ్రెండ్స్కి ఇచ్చేస్తారు కొంతమంది, సో వాళ్ళు ఇవ్వడం కారణంగా వాళ్ళు వేరే వాళ్ళకి ఇవ్వడం, ఇలా ఎవరిదైతే ఆధార్ కార్డు మీద తీసుకున్నారో వాళ్ళే వాళ్ళ వరకు జాగ్రత్తగా ఉంచుకుంటారు. అదే వేరే వాడైతే ఇష్టం వచ్చినట్టు వాడేస్తూ ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, మన బండిని మనం చాలా జాగ్రత్తగా వాడుకుంటాం, కానీ ఎదురువాడికి ఇస్తే వాడు ఇష్టం వచ్చినట్టు తొక్కేస్తాడు అనమాట. కాబట్టి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక two thousand twenty three telecommunication చట్టం ప్రకారం సెల్ ఫోన్లతో పాటు ఇతర డివైజుల్లో ఐఎంఈఐ అంటే ఐఎంఈఐ అంటే ఇంటర్నేషనల్ మొబైల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ అనమాట. సో దీన్ని ట్యాంపర్ చేసినట్లు డాట్ గుర్తిస్తుంది. ఇలాంటి చర్యలకు పాల్పడితే మూడు సంవత్సరాల పాటు జైలు శిక్ష, యాభై లక్షల వరకు జరిమానా కూడా విధిస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా ఉంటుందని చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు కమ్యూనికేషన్స్ టెలికమ్యూనికేషన్స్ రూల్స్ ప్రకారం ఐఎంఈఐ మార్పు చేసినటువంటి డివైజులు వాడకూడదు. సంచార్ సాథి మొబైల్ యాప్లో ఐఎంఈఐ వివరాలు తనిఖీ చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. జస్ట్ ఏంటంటే మీ మొబైల్ ఫోన్ అబౌట్లోకి వెళ్తే కనుక అక్కడ ఐఎంఈఐ నెంబర్ ఉంటుంది, దాన్ని కాపీ చేసుకుని వెళ్ళి సంచార్ సాథి యాప్లో ఐఎంఈఐ చెక్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళి పేస్ట్ చేసిన తర్వాత మీరు ఎంటర్ చేస్తే కనుక అక్కడ మనకు క్లారిటీగా చూపిస్తుంది అనమాట. మన మన డివైస్ ఏంటి, మనం ఎప్పుడు డివైస్ మోడల్ ఎప్పుడు మోడల్ ఏంటి, అది దాన్ని ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ చేసినారు, ఎవరు మ్యానుఫ్యాక్చర్ చేసినారు, దీనికి సంబంధించిన స్పెసిఫికేషన్స్ ఏంటి అన్నీ కూడా క్లియర్గా చెప్తుంది అనమాట. కాబట్టి ఏదైతే ట్యాంపర్ చేసినటువంటి ఐఎంఈఐ డివైస్లు ఏవైతే ఉంటాయో తక్కువ రేటుకు వస్తున్నాయి అని చెప్పి సెకండ్ హ్యాండ్లో థర్డ్ హ్యాండ్లో కొనేటటువంటి మొబైల్స్ ఏవైతే ఉంటాయో వాటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండమని అయితే మన డిఓటి డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు కొనుక్కున్నటువంటి సిమ్ కార్డులు ఏవైతే ఉంటాయో దయచేసి ఎవరికి కూడా ఇవ్వకండి. మీ కుటుంబ సభ్యులకు కూడా కుదిరితే ఇవ్వకండి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా సిమ్ కార్డు తీసుకునేటటువంటి ఫ్రీ సిమ్స్ కూడా ఇస్తూ ఉంటారు కొన్ని కొన్ని చోట్ల. కాబట్టి వాటిని మాత్రం తీసుకోండి. అదే జియో, బిఎస్ఎన్ఎల్ ఇవన్నీ కదా, ఫ్రీ సిమ్స్ కూడా కొన్ని కొన్ని చోట్ల ఆఫర్లు ఇస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ ఆధార్ కార్డు మీద వాళ్ళే బయోమెట్రిక్ కేసు తీసుకోమనండి. అంతే తప్ప మీరు మీ మీ సిమ్ని వేరే వాళ్ళకి ఇచ్చి కష్టాలు పాలవ్వద్దని చెప్పేసి డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ చెప్పడం అయితే జరుగుతుంది. సో దీనికైతే భారీ శిక్షలోనే భారీ జరిమానాలు, యాభై లక్షల వరకు జరిమానా, దాదాపు కొన్ని నెలల వరకు మూడు సంవత్సరాల పాటు జైలు శిక్ష. ఆ విషయాన్ని అయితే గమనించండి.